షాలోమ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. Welcome to another good day all. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిలో మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మనల్ని అందరినీ సిద్ధపరచును గాక. యేసుక్రీస్తుకు యుగాయుగములు మహిమ కలుగును గాక. మన యొక్క జీవితాల్లో అనుదినము దేవుని చిత్తానికి లోబడి ఆయన చిత్తము మన జీవితంలో జరిగించబడలాగున మన ప్రాణాత్మ శరీరములను ప్రభు సన్నిధిని మనము కనిపెట్టుకుందాం, సమర్పించుకుందాం, మనల్ని మనము ఆయనకు సబ్మిట్ చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ఉండండి. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడవు తండ్రి, పరిశుద్ధులందరికీ పైగా ఉన్నవాడవు ప్రభువ, ఆది అంతము లేనివాడవయ్యా ప్రభువ. ఈ దినమంతటిని ప్రభువ మా కొరకు ఆశీర్వదించి మమ్మల్ని చిత్తంలో నడిపించమని ప్రభా మీ సన్నిధిని మోకరిల్లి తమ్మును తాము మీకు సబ్మిట్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధి ఎత్తిపట్టుచున్నాను. సహాయం చేయండి ప్రభువ. అయ్యా, మేమే ఒక మందిరములుగా నీకు ఇష్టమైనటువంటి మీరు నివసించినటువంటి దేవాలయములుగా ఉండుటకు సహాయం చేయమని అడుగుతున్న వారు ఉన్నారు ప్రభు. అయ్యా, వారెక్కడా పడిపోకుండానట్లుగా మీ చిత్తంలో నిలవబడుటకు నీతిగా, నిజాయితీగా, ఈ లోక మాలిన్యములు అంటకుండా ప్రభువ నీ చిత్త ప్రకారము నీ యొక్క మార్గంలో నడుచుటకు ప్రతి ఒక్కరిని బలపరచండి ప్రభువ, స్థిరపరచండి తండ్రి. పడిపోకుండానట్లుగా వారి ప్రాదములు తొట్టిల్లకుండానట్లుగా స్థిరముగా నిలవబెట్టండి ప్రభువ. దేహములతో ప్రభువ మిమ్మల్ని ఘనపరచునట్లుగా దేహమందు ఎటువంటి పాపమునకు చోటు ఇవ్వకుండా ప్రభు మా యొక్క హృదయమైన ఆయన విరిగి నలిగిన బలిపీఠముగా ప్రభువ నీ సన్నిధిని ప్రభు మా జిహ్వ బలులు నైవేద్యము వలె ఎక్కివచ్చుటకు సహాయము చేయండి ప్రభు. ప్రతి ఒక్కరికి శుద్ధ హృదయమును దయచేయండి ప్రభు. నిన్ను సమీపించుటకు ప్రభు పరిశుద్ధత మాత్రమే మార్గమని ఎరిగి ప్రతి విషయమందును మీకు లెక్క అప్పచెప్పవలనని జాగ్రత్త పడి జీవించే భాగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయండి. చేపట్టిన ప్రతి పనులను ఆశీర్వదించండి ప్రభువ. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, అంచెలంచెలుగా దీవించండి తండ్రి. ప్రతి బలహీన సమయములందు బలమును దయచేయండి ప్రభువ. మా బలహీనతల యందు మీ బలము పరిపూర్ణమవుతుందని సెలవిచ్చిన దేవా మీకు వందనాలయ్యా, స్తుతులు, స్తోత్రములయ్యా. ప్రతి ప్రయత్నమును సఫలము చేయండి అయ్యా. రాకపోకల్లో తోడుగా నడిపించండి, క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. బలహీనతల్లో తోడుగా నడిపించండి.
అనేక రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి పనులన్నీ ఈరోజు పూర్తి అవుటకు సహాయం దయచేయండి. ఎదురుగా వస్తున్నటువంటి మనిషి యొక్క బుద్ధిని అంచనా వేయుటకు జ్ఞానమును అనుగ్రహించండి. మోసపోకుండానట్లుగా తండ్రి జ్ఞానమును అనుగ్రహించండి. ఎదుటి వారితో మాట్లాడుటకు తండ్రి జీవము గల మాట మాట్లాడుటకు, ఉప్పు వేసినట్లుగా రుచికరమైన మాట మాట్లాడుటకు, వెండి పళ్ళెంలో పెట్టబడిన ఫలముల వలె మా మాటలను శుద్ధిపరచండి, జ్ఞానయుక్తము చేయండి తండ్రి. ఈ రోజంతయు మరలా సాయం సమయమున మీ సన్నిధిని మోకరిల్లు వరకు తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన వారిని, వారి బిడ్డలను, వారి తల్లిదండ్రులను కుటుంబాలు కుటుంబాలుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.